అందరికీ నమస్కారం. sahithi koumudi ఛానల్కి స్వాగతం. మానవ జీవితంలో బంధాలు, బంధుత్వాలు చాలా ప్రధానమైన పాత్రను పోషిస్తాయి. కొన్ని బంధుత్వాలు ప్రత్యేకంగాను విలక్షణంగా కూడా ఉంటాయి. ఉదాహరణకి అత్తాకోడళ్ళు, మామ అల్లుళ్ళు, వదిన మరదళ్ళు. ఈ బంధాలు చాలా ప్రత్యేకమైనవి, విలక్షణమైనవి కూడా. విలక్షణమైనవి అని ఎందుకంటున్నామంటే, ఎప్పుడు ఒకరి మీద ఒకరికి కోపం వస్తుందో, ఎప్పుడు ఆ కోపాన్ని మర్చిపోయి తెలియకుండానే కలిసిపోతారో, ఈ బంధాలలో మనం ఇలా ఇతమిత్తంగా చెప్పలేం. ఖచ్చితంగా ఇక్కడ ఇలాగే జరుగుతుంది అని మనం ఊహించలేం కొన్ని కొన్ని బంధాలలో. అలాంటి బంధుత్వమే బావా బావమరుదులది కూడా. వీరిరువురి మధ్యన చాలా మొహమాటంగా మొదలైన బంధుత్వం కాలక్రమంలో మంచి స్నేహంగా కూడా పరిణమిస్తుంది. ఎంతటి స్నేహం ఏర్పడుతుంది అంటే, ఒకరి మీద ఒకరు ఎలాంటి భయము లేకుండా, బెంగ లేకుండా, చీకు చింత లేకుండా చక్కగా చెణుకులు విసుర్లు వేసుకునేంతటి స్వేచ్ఛ, ఆ సాన్నిహిత్యం వారికి ఏర్పడతాయి. అలా ఆ సాన్నిహిత్యం ఉన్నటువంటి బావా బావమరుదులకే అప్పుడప్పుడు ఒకరి మీద ఒకరికి కోపం కూడా వస్తుంది. ఓ బావమరిదికి అలాగే ఒకసారి తన బావ మీద కోపం వచ్చిందట. కోపం వచ్చిన ఆ సందర్భంలోనే సరిగ్గా ఎవరో తన బావ గురించి మాట్లాడడం కోసం తన ఎదురుగా నుంచున్నారు. సరిగ్గా దొరికిందిలే, భలే దొరికింది అవకాశం అని అనుకుని ఉన్న కోపాన్నంతా బయటికి వెళ్ళగక్కేయాలని అనుకున్నాడు బావమరిది. అనుకుని, నా బావ గురించేగా మీరు మాట్లాడడానికి వచ్చారు, కూర్చోండి, ముందు నేను చెప్తాను, నేను చెప్పిన విషయాలను విని ఆ తర్వాత మీరేం మాట్లాడాలనుకుంటున్నారో మాట్లాడండి అని కూర్చోబెట్టి, మా బావ గురించి నేను మీకు తెలియని విషయాలు చెప్తాను అని కూర్చోబెట్టాట. కూర్చోబెట్టి ఓ పద్య రూపంలో చక్కగా తన బావ గురించి చెప్తున్నాడు. పద్యం ఏమిటంటే, అందమున చూడ రాము బంటైన వాడు, నాగరికతను జము వాహనమున కీడు, శుచికి హేమాక్షు చంపిన సూరుజోడు, వసుధలో లేడు మా బావ వంటివాడు అని చెప్పాట. ఎదురుగా ఉన్న ఆయన విస్తుపోయి వింటున్నాడు. ఇదేమిటి ఇంత మాట అనేశాడు వాళ్ళ బావని అని అనుకుంటున్నాడు. ఈ పద్యం యొక్క అర్థం ఏమిటో తెలుసుకునే ముందు మీరు గనుక sahithi koumudi ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తప్పకుండా తెలియచేయండి. పద్యం యొక్క వివరణలోకి వెళ్తే, అందమున చూడరాము బంటైన వాడు మా బావ ఎలాంటి వాడో తెలుసా? అందమున చూడ రాము బంటైన వాడు. మా బావ అందమే అందం. ఎలా ఉంటుంది ఆయన అందము అంటే రాము బంటు, హనుమంతుడు. ఇక్కడ బావమరిది మాట్లాడిన మాటలన్నీ కూడా జాతివాచకాలు. రాముని యొక్క బంటు, బంటు అంటే హనుమంతుడు. హనుమంతుడు ఏ జాతికి చెందినవాడు? వానరుడు, అంటే కోతి. మా బావ అందం ఎలాంటిది అంటే కోతి లాంటి అందం, అంటే ఏమీ బాగుండడు అని చెప్తున్నాడు. అందమున చూడ రాము బంటైన వాడు. తర్వాత నాగరికతను జము వాహనమున కీడు. ఇక నాగరికత అంటావా? నాగరికత అంటే ఏమిటి? ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎలా ఆచితూచి మాట్లాడాలి, ఎక్కడ ఒక అడుగు ముందుకు వేసి మనం నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది, ఎవరి పక్షాన లేకుండా నిర్ద్వంద్వంగా మాట్లాడగలగడం, ఇలాంటివన్నీ కూడా నాగరికత లక్షణాలకు వస్తాయి. ఈ నాగరికత విషయంలో జము వాహనమున కీడు. జముడు, జముడు అంటే యముడు. యముడు అన్నది ప్రకృతి, దానికి వికృతి శబ్దమే జముడు. జము వాహనమునకు ఈడు, ఈడు అంటే పోల్చదగినవాడు. నాగరికతలో ఎవరితో పోల్చొచ్చు అని అంటే యముని యొక్క వాహనమైన దున్నపోతుతో సమానం. అంటే ఏమీ పట్టనట్టుంటాడు, తన చుట్టూ ఏం జరుగుతూ ఉన్నా సరే, తను కల్పించుకోవాల్సిన అవసరం ఏర్పడుతున్నా సరే ఏమీ పట్టనట్టుగా, తనకేమీ సంబంధం లేనట్టుగా ఉంటాడు. దున్నపోతు మీద వాన కురిసినట్టు అంటారు చూడండి, అంటే ఏం జరిగినా తనకేమీ సంబంధం లేదన్నట్టుగా అలా కూర్చుంటాడు అంతే, పెద్దగా చైతన్యం ఉన్న మనిషి కాదు అని అంటున్నాడు. నాగరికతను జము వాహనమున కీడు. శుచికి హేమాక్షు జంపిన సూరుజోడు. ఇక శుచి విషయానికి వద్దాం. శుచి అంటే పరిశుభ్రత. పరిశుభ్రత దగ్గరకు వచ్చేసరికి ఆయన ఎలా ఉంటాడు అంటే హేమాక్షు జంపిన సూరుజోడు. హేమాక్షుడు, హేమము అంటే బంగారం, అక్షి అంటే కన్ను. హేమాక్షుడు అని ఎవరికి పేరు అంటే హిరణ్యాక్షుడికి పేరు. ఆ హిరణ్యాక్షుణ్ణి చంపిన సూర్యుడెవరు అంటే వరాహం. ఆ వరాహంతో సమానం. వరాహము అంటే పంది. పరిశుభ్రతలో మా బావ ఎంతటివాడు అంటే పంది లాంటివాడు. పంది ఎంత శుభ్రంగా ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే. ఇలా చెప్తూ వసుధలో లేడు మా బావ వంటివాడు. అసలు ఈ భూప్రపంచం మీద మా బావంతటి ఎందుకు పనికిరాని వాడు ఇంకొకడు ఉండనే ఉండడు. నేను చెప్పాను కదా ఇప్పుడు, అందమా లేదు, కోతి మొహం వేసుకుని ఉంటాడు. లేదు ఏదైనా చైతన్యంగా చక్కగా ఏమన్నా పని చేస్తాడా, నాగరికతతో వ్యవహరిస్తాడా, చుట్టూ ఉన్నవారి మన్నల్ని ఏమన్నా పొందుతాడా అంటే అబ్బే లేదు, దున్నపోతు లాంటి వాడు.
పోనీ పరిశుభ్రంగా ఉంటాడా? ఉండడు, పందిలాగా ఉంటాడు. అంటే పూర్తిగా పరిశుభ్రత లేకుండా ఉంటాడు అని ఇన్ని రకాల తిట్లన్నీ తిట్టేశాడు. ఇంత తిట్టేసిన తర్వాత ఆ బావమరిదికి కాస్త కడుపు నొప్పి తగ్గింది, ఆ కోపం అంతా తగ్గింది. అమ్మయ్యా, ఇక ఇప్పుడు చెప్పేసుకున్నాం మన బావ సంగతి ఏంటో చెప్పేసుకున్నామని కోపం అంతా తీరిపోయింది అని అనుకున్నాడు. సరే, ఎదురుగా ఉన్నవాడు విస్తుపోయి వింటూ ఉన్నాడు. ఏమిటి, అక్క మొగుడు గురించి ఇంత మాట మాట్లాడుతున్నాడా? అసలు ఎంత ధైర్యం ఉంది బావమరిదికి? ఈ విషయం అసలు అక్కడ తెలిస్తే ఏమైపోతుంది, ఎంతెంత గొడవలు అయిపోతాయి, ఏమీ తెలియకుండా మాట్లాడుతున్నాడు అని అనుకుంటాడు. అబ్బే ఏమీ లేదు, ఆ విషయం అక్కడ ఎందుకు తెలుస్తుంది తెలీదు, ఈయన వెళ్ళి చెప్తేనే కానీ తెలీదు. కానీ తెలిస్తే అని ఎందుకు అనుకున్నాడు అంటే చెప్పే ఉద్దేశం ఉందన్నమాట. అందువల్ల సరే చూద్దాం, ఈ మాటలు వాళ్ళ బావ దగ్గర చెప్పి చూద్దాం, వీడి తిక్క కుదురుద్దాం అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా బావ దగ్గరికి పరిగెత్తాడు ఈయన. పరిగెత్తి, చూసావా నువ్వు ఎంతసేపు మా బావమరిది మా బావమరిది అని మీ బావమరిదిని నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నావు, ఇదిగో అంత నెత్తిన పెట్టుకున్నందుకు గాను నీకు దక్కిన గౌరవం ఇది, ఇప్పుడే మీ బావమరిది దగ్గర నుంచే వస్తున్నాను, ఇలా ఇన్నిన్ని మాటలు అన్నాడు నీ గురించి తెలుసా అని అంటే బావగారు కోపంతో ఊగిపోతూ బావమరిదిని కడిగేద్దామని వచ్చాడు. ఏంటి నా గురించి ఏదో మాట్లాడావట అని బావ బావమరిదిని కాస్త గద్దించి అడిగాడు. అడిగితే నేనేం మాట్లాడాను బావా, నేనేమి తప్పుగా చెప్పలేదే నేను. ఓహో ఈయన దగ్గర ఇందాక మాట్లాడాను, నీ గురించే మాట్లాడాను, కానీ నేనేం తప్పేం చెప్పలేదే నీ గురించి అని అన్నాడు. అంటే వెంటనే ఈ మూడో మనిషి అంటాడు, నిజం చెప్పు, ఇందాక నువ్వు నా దగ్గర ఏం చెప్పావు ఈయన గురించి అని అంటే, నేనేం చెప్పాను, ఇదేగా చెప్పాను అని, అందమున చూడ రాము బంటైన వాడు అని అన్నాను. అవునా? అవును, ఇదే మాట అన్నాడు సరిగ్గా. ఇంకా మరి ఇంకేమన్నావు నువ్వు అని అంటే, నాగరికతను జము వాహనమున కీడు, ఇదేగా అన్నాను. అవును సరిగ్గా ఇదే అన్నాడు. మరి ఇంకా ఏమన్నావు నువ్వు? ఇంకేమన్నాను? శుచికి హేమాక్షు జంపిన సూరుజోడు అన్నాను. ఇదే మాట్లాడాడు ఇందాక కూడా, ఇప్పుడు కూడా నీ ముందు కూడా ఏమాత్రం భయం లేకుండా ఎలా చెప్తున్నాడో చూడు, నేను చెప్పాను కదా వసుధలో లేడు మా బావ వంటివాడు అని కూడా అన్నాడు, ఇలాంటి వాడు ప్రపంచంలో ఇంకెక్కడా ఉండడని కూడా అన్నాడు నీ గురించి అని అంటే, ఏంటి బావమరిది, ఏంటి నీ సంగతి, ఇదేనా మాట్లాడే పద్ధతి అని అంటే, నేనేమన్నాను బావా, సరిగ్గా విను, నేను చెప్పింది అక్షర సత్యం. అందమున చూడ రాము బంటైనవాడు, అందంలో మా బావ ఎలాంటివాడు అంటే రాము బంటైనవాడు, రాముడికి బంటు, రామదాసు. ఎవరు రాముడికి దాసుగా ఉన్నవాడు? హనుమత్ స్వామి. హనుమంతుడికి ఉన్న ఇంకొక పేరేమిటి? సుందరుడు అని అర్థం. సుందరహ అంటే హనుమంతుడు అని అర్థం.
అంటే నేను నిజంగా నువ్వు అందమైన వాడివనే చెప్పాను. ఈయనకి నువ్వు నేను ఇలా కలిసి ఉండడం నచ్చక దీనికి ఇంకేదో అర్థం చెప్పుంటాడు. నాకు నిజంగా నిన్ను కోతి మొహం లాంటివాడు అని అనాలనుంటే నేను కోతితోనే పోలుస్తాను కానీ, ఆ జాతితోనే పోలుస్తాను కానీ, ఆ జాతిలో ప్రత్యేకంగా ఎవరితో పోలుస్తున్నానో కూడా చెప్పను కదా. ఒకవేళ ఆ జాతితోనే పోల్చే ఉద్దేశ్యం ఉంటే నేనేమన్నాను, రాము బంటైన వాడు అన్నాను. హనుమంతుడు నిజంగానే అందంగా ఉంటాడు, నేను నువ్వు అందంగా ఉంటావనే అన్నాను. అందుకే హనుమంతుడికి సుందరుడు అనే పేరుందని కవులు కూడా చెప్తున్నారు కదా. సరే తీసేయి, మరి రెండోది ఇంకో మాట ఏదో అన్నావు నన్ను అని అంటే, నాగరికతను జము వాహనమున కీడు. నాగరికత విషయంలో మా బావ ఎలాంటివాడు అని అన్నానంటే, జము వాహనము, జముడు అంటే యముడు, వాహనము అంటే దున్నపోతు. అదిగో తిట్టావుగా నువ్వు నన్ను దున్నపోతు అన్నావుగా అంటే, లేదు నేను కేవలం దున్నపోతు అని అనలేదు, యముని వాహనమైన దున్నపోతుతో పోల్చాను. యముడు ఎంతటి సమవర్తియో, ఎంతటి ధర్మవర్తియో, అలాగే ఎప్పుడైనా సరే యజమాని ఎలా ఉంటాడో ఇంట్లో ఉండే సేవకులు కూడా అలాగే ఉంటారు. అందువల్లనే నేను జము వాహనమునకు ఈడు అని అన్నాను. అంటే దున్నపోతు అని నేను నిన్ను తిట్టలా, యముడు ఎంతటి సమవర్తో, యముడికి సమవర్తి అని పేరు. అంటే ఎవరి పాపాలని ఎవరి పుణ్యాల్ని చాలా చక్కగా లెక్కించి ఎలాంటి పక్షపాతము లేకుండా లెక్కిస్తాడు. ధర్మవర్తి సమవర్తి అని పేరు. అలాంటి ఆ సమవర్తి యొక్క వాహనంతో పోల్చాను అంటే నువ్వు కూడా అంతటి లక్షణాలను కలిగి ఉన్నవాడవు అని చెప్పాను తప్పితే నిన్ను నేను తిట్టలేదు అని అంటాడు. సరే బానే ఉంది, మరి ఇంకో మాట అన్నావు, ఇంకేమన్నాను? శుచికి హేమాక్షు జంపిన సూరుజోడు అన్నాను. శుచికి పరిశుభ్రంలో ఎలాంటివాడు అనంటే హేమాక్షు చంపిన సూరుజోడు, హిరణ్యాక్షుణ్ణి చంపిన సూర్యుడు అంటే వరాహముతో సమానము అని చెప్పాను. వరాహము అంటే పంది, కానీ నేను కేవలం పంది అని అనలా. అక్కడ వరాహావతారం ఎందుకు స్వీకరింపబడింది? లోకహితం కోసం, భూమిని రక్షించడం కోసం. ఎలా అయితే విష్ణుమూర్తి ఏ రూపంలోకైనా సరే వెళ్ళి రక్షణే ప్రధానంగా ఆలోచిస్తాడో, అలా మా బావ కూడా రక్షించవలసి వస్తే ఎంతటి పనికైనా సరే ముందుకొస్తాడు, అక్కడ ఎలాంటి భేషజాలకి పోడు అని చెప్పడమే నా ఉద్దేశ్యము. అంతేగాని నిన్ను తిట్టడం కాదు. నిన్ను తిట్టాలి అని అంటే పంది అనే తిడతాను, కానీ హేమాక్షు చంపిన సూరుజోడు అని ఎందుకంటాను? కాబట్టి ఇది కూడా నిన్ను పొగిడిందే బావా. ఈ మధ్యలో ఈయనున్నాడే, ఈయనకి నువ్వు నేను బాగుండడం ఇష్టం లేక ఇవన్నీ చెప్పాడు. వసుధలో లేడు మా బావ వంటివాడు అని కూడా చెప్పాను. ఇన్ని లక్షణాలు, ఇన్ని మంచి లక్షణాలు ఉన్నవాడు ఇంకెక్కడైనా ఉంటాడా? అందంగా ఉండేవాడు, మంచి నాగరికత కలిగినవాడు, అందరి పట్ల సమానమైన దృష్టితో వ్యవహరించేవాడు, ఎవరికైనా మంచి చెయ్యాలి అని అంటే నేను అని ముందుండేవాడు, ఇలాంటి వాడు ఎవరికైనా ఉంటారా? ఎవరికీ లేరు. నాకే ఉన్నాడు నా బావ, కాబట్టి ఇంత గొప్ప అని నేను చెప్పుకున్నాను అని వెంటనే సమాధానం చెప్పాట ఆ బావమరిది. అంటే ఎంతటి చాకచక్యంగా ఈ పద్యం నిర్మించారు అని అంటే, కత్తికి రెండు వైపులా పదునున్నట్టుగా ఒకే పద్యం సకారాత్మకమైన భావాన్ని ఇస్తుంది, నకారాత్మకమైన భావాన్ని ఇస్తుంది. ఎవరు ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితోనే ఈ పద్యం కనిపిస్తుంది. ఇప్పుడు గట్టిగా బావగారు నువ్వు నన్ను తిట్టావు అని అనడానికి వీలు లేకుండా పోయింది. అలా అని తిట్టలేదా అంటే వీడు నిజంగానే తిట్టే ఉంటాడు, ఏదో చెప్తున్నాడు కానీ లోపల అక్కసు మాత్రం ఉండిపోయింది అనే అనుమానం మాత్రం బావగారికి ఉండే ఉంటుంది. భాష పట్ల, సాహిత్యం పట్ల అభిరుచి, అభినివేశం ఉంటే మాటలతో ఇంతటి చమత్కారాన్ని సృష్టించవచ్చు అని ఈ చాటు పద్యం ద్వారా కవిగారు మనందరికీ తెలిపారు. పద్యం మరొకసారి చూద్దాం. అందమున చూడ రాము బంటైన వాడు, నాగరికతను జము వాహనమున కీడు, శుచికి హేమాక్షు జంపిన సూరు జోడు, వసుధలో లేడు మా బావ వంటివాడు. పద్యం గనక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. sahithi koumudi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.